రేగాయలు, ఖర్జూరకాయలు మనకి రోడ్డు మీద ఫ్రీగా దొరికాయి. ఇవన్నీ మనం ఎన్ని కావాలితే అన్ని కోసుకోవచ్చు. ఇదిగో చూడండి, చూడండి, ఇవన్నీ ఒక చెట్టు దగ్గరే ఇన్ని కాయలు దొరికినాయి మనకి. ఇగో కింద కూడా చాలా కాయలు రాలిపోయినాయి, అవన్నీ ఎండిపోయినాయి. నేనైతే ఈ చెట్లు కోసాను అన్నమాట. ఈ సంచిలో కోసుకుని పెట్టుకున్నాను కీసులో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. ఈరోజు కువైట్ దేశంలో రేగి చెట్లు చూపిద్దామని వచ్చాను. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ చూడండి, కాయలు కూడా చాలా కాయలు కాసినాయి. ఇవన్నీ కూడా పండిపోయి కింద రాలిపోయినాయి. ఇవన్నీ కూడా మనకి ఇన్ని కాయలు మన ఇంటి దగ్గర దొరికితే అసలు ఖాళీ చేసేస్తాం కదా చెట్టుని అయితే. చూడండి, ఇవన్నీ కూడా ఇక్కడ ఎవరో సరిగ్గా కోసుకోరు. అంటే మన ఇండియన్స్, తర్వాత ఇంకా ఈజిప్షియన్స్, ఇక వేరే వేరే కొంతమందికే తెలిసివి, వాళ్ళు ఎక్కువగా తింటూ ఉంటారు అనమాట. నేనైతే ఎక్కడ దొరికినా కూడా కోసుకుంటూ ఉంటాను, ఎందుకంటే రేగికాయలు మంచిది కదా, సి విటమిన్ ఉంటుంది దీంట్లో. మనకి ఇంటి దగ్గర అయితే మనం ఒక గుప్పుడు కాయలు కొనుక్కోవాలంటే 20 రూపాయలు అలాగా కాస్ట్ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఎన్ని కాయలు అయితే నేను కోసుకున్నాను. ఇంకా అక్కడ పెద్ద చెట్టు ఒకటి ఉన్నది, ఇంకో చెట్టు ఉంది, ఆ కాయలు కూడా కోద్దాం రండి. ఇక చూడండి, ఈ కాయలు కూడా కోసుకుందాం. నేను మా అమ్మమ్మ ఊరు నీలద్రిపురం వెళ్ళినప్పుడైతే అక్కడైతే మన రెడ్ సేమ్ కదా, చాలా చెట్లు అయితే ఉంటాయి. అవి ఉన్నప్పుడు మేము వెళ్ళినప్పుడల్లా ఈ సెలవుల్లో మనకి వేసవకాలం సెలవులు ఇస్తారు స్కూల్ పిల్లలకి, చిన్నపిల్లలు అప్పుడు వెళ్ళి మా మావయ్య వాళ్ళ పిల్లలు అందరం కలిసి అక్కడికి వెళ్ళి మొత్తం కాయలన్నీ కోసుకుని తినేవాళ్ళం అన్నమాట. నాకు ఈ చెట్టుని చూసేటప్పటికి నాకైతే ఆ రోజులు గుర్తొచ్చినాయి, చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చినాయి నాకు. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఎక్కడైనా దొరికితే మాత్రం ఈ కాయలని అయితే కోసుకుని తినండి. మరిన్ని వీడియోల కోసం అయితే బిందు ప్రియ వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఇవి ఈ ఛానల్ గురించి అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా కువైట్ దేశంలో మంచి మంచి విషయాలు, ఇంకా మంచి మంచి ప్లేస్లు, అలాగే మంచి మంచి ఫుడ్, తర్వాత ఇంకా రెస్టారెంట్లు అవన్నీ కూడా నేనైతే తిరుగుతూ ఉంటాను. అవన్నీ కూడా మీకు చూపించి మీతో పంచుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. అలాగే నా యొక్క ఫేస్బుక్ పేజ్ వచ్చేసి గంగరాజు కంకిపాటి ఫేస్బుక్ పేజు, ఆ పేజ్ని కూడా ఫాలో అవుతుండండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.